రెండవ రాకడ. చాలా మంది రెండవ రాకడ అంటే ఏమనుకుంటారంటే, సంఘం ఎత్తబడింది కదా అప్పుడే ఆయన వస్తాడు, అది రెండో రాకడ అనుకుంటారు. కాదు, సంఘం ఎత్తబడినప్పుడు ఆయన రాడెక్కడికి, సంఘమే మధ్యాకాశానికి ఎగిరెళ్తుంది, అది రాక కాదు. కానీ దేవుని బిడ్డల 7 ఏండ్ల శ్రమ అయిపోయిన తర్వాత అంట యేసయ్య ఈ భూమి మీదకి వస్తాడు. ప్రకటన గ్రంథము 9వ అధ్యాయము 7 నుంచి గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము, అది గుర్తుపెట్టుకోండి. మత్తయి సువార్త 25వ అధ్యాయం 31వ వచనం చూడండి. ఇక్కడ రెండు మాటలు చదవము. ఒకటి ఏంటంటే గొర్రె పిల్ల వివాహము అనేది ఒకటి చదవము. రెండోది ఏంటంటే ఆయన మళ్ళీ కిందకి తన సంఘముతో వస్తాడు అని చదివాం. సంఘము ఎత్తబడిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందంటే, సంఘానికి యేసుక్రీస్తుకును ఆధ్యాత్మికంగా ఒక వివాహము లాంటిది. అంటే ఈ సంఘము యేసుక్రీస్తు ఏలే ఒక గుంపుగా, యేసుక్రీస్తుకు భార్యగా ఆ మధ్యాకాశములో యేసుక్రీస్తుతో సంఘానికి అక్కడ వివాహం జరుగుతుంది. ఇప్పుడు వివాహం అయిపోయిన తర్వాత వెంటనే ఏముంటది? భోజనాలు ఉంటాయి కదా, ఉంటాయి కదండి. అట్లాగే యేసుక్రీస్తు సంఘంతో వివాహం చేసుకున్న తర్వాత అంట అక్కడ పెళ్లి భోజనాలు ఎన్ని రోజులు? 7 సంవత్సరాలు. సంఘానికి 7 సంవత్సరాలు మహావిందు, దేవుడిచ్చే విందు. పాపులకు ఈ భూమి మీద 7 సంవత్సరాల మహాశ్రమ. యేసు ప్రభు అక్కడ సంఘంతో వివాహం చేసుకుని ఆ సంఘాన్ని తీసుకుని ఇప్పుడు కిందకి రెండవసారి భూమి మీదకి వస్తున్నాడు. మొదటిసారి ఇప్పుడు వచ్చాడంటే యేసుక్రీస్తు ఈ భూమి మీదకి నరుడుగా పుట్టినాడు కదా, అది మొదటి రాకడా. ఇప్పుడు మళ్ళీ ఆయన మధ్యాకాశంలో సంఘాన్ని పెళ్లి చేసుకుని ఆ సంఘాన్ని తీసుకుని ఈ భూమి మీదకి వస్తున్నాడు. ఇది రెండవ రాకడా. సంఘంతో వివాహం చేసుకుని ఈ అక్కడ 7 సంవత్సరాలు విందైపోయిన తర్వాత అదే 7 సంవత్సరాలు ఇక్కడ శ్రమలు పడ్డ తర్వాత యేసయ్య ఆ సంఘాన్ని తన భార్య అయినటువంటి మనందరినీ తీసుకుని ఆయన ఈ భూలోకానికి రెండవసారి వస్తాడు.